Audio Jungle. Audio Jungle.
Congress ప్రభుత్వం మాజీ ఐఏఎస్ అధికారి ప్రభాకర్ రావుపై కక్షపూరితంగా వ్యవహరిస్తుందని వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు అన్నారు. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, నిరుపేద కుటుంబం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగిన ఐఏఎస్ అధికారిగా ప్రభాకర్ రావుపై కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్డ్ అయ్యాక కక్షపూరితంగా వ్యవహరిస్తుందని, వివిధ ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసి ప్రశంసా పత్రాలు అందుకున్న ప్రభాకర్ రావును ఈ విధంగా ఫోన్ ట్యాపరింగ్ కేసులో ఇరికించడం అన్యాయమని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మరి డైరెక్ట్గా డిఎస్పీగా ఎలక్ట్ సెలెక్ట్ కావడము, వారు ఆ తర్వాత పోలీస్ శాఖలో గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వివిధ స్థానాలను అధిరోహించి వారు ఇంటెలిజెన్స్ ఐజీగా వారు రిటైర్ కావడం జరిగింది. వారు ముఖ్యంగా వారి పదవీ కాలంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎలాంటి వారిపై సస్పెన్స్లు కానీ ఎంక్వైరీస్ కానీ జరగకుండా వారు వివిధ ముఖ్యమంత్రుల సమక్షంలో గత చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కాలం నుండి కూడా వారు ఎస్ఐబిగా పనిచేసి ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి కాలంలో కానీ అటు ప్రతి ముఖ్యమంత్రి వద్ద ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి వీరు. అలాంటి వ్యక్తి ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా తనకంటూ ఎందరో అభిమానులు ఉన్నారు. వారందరూ మరి ప్రభాకర్ రావు గారంటే చాలా గౌరవంతో చూస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రభాకర్ రావు గారు నిబద్ధత గల వ్యక్తి. వారు ఎలాంటి సర్వీస్ కాలంలో ఎవరిపై ఎవరి ద్వారా కూడా ఆరోపణలు ఎలాంటి ఎదుర్కోకుండా మరి సక్సెస్ఫుల్ ఆఫీసర్గా పేరొందినటువంటి వ్యక్తి. వారు వివిధ ముఖ్యమంత్రుల దగ్గర పనిచేస్తున్న కాలంలో ఒక మూడు సార్లు స్టేట్ గవర్నమెంట్ చే ప్రశంసా పత్రాలు పొందడం జరిగింది. అలాగే మరి వారి యొక్క పని నిబద్ధతకు మన రాష్ట్రపతి అవార్డ్స్ కూడా రావడం జరిగింది.
అన్న ప్రెస్ మీట్ ప్రెస్ మీట్
ఇద్దరు రాష్ట్రపతులు వారికి మూడు సార్లు అవార్డ్స్ ఇచ్చి ప్రశంసలు అందజేయడం జరిగింది.
లేదు లేదు, ఈడ వెల్మ సంఘం వెల్మ సంఘం
అలాంటి వ్యక్తి ఈరోజు కేవలం వెలమ కులంలో ఉండి జాబ్ చేసినందుకు రిటైర్మెంట్ అయిన తర్వాత ఈరోజు కక్ష కట్టి వారిపై లేనిపోని ఆరోపణలు చేస్తూ వారిని ఇబ్బంది పెట్టడం పెట్టడం జరుగుతుంది.
ఈ కార్పొరేషన్ వెల్మ సంఘం వాళ్ళ సంఘం ఏదో ప్రెస్ రమ్మన్నారు. వాళ్ళు కలెక్టరేట్ కాడ ఆగింది. అవును, ఓకే అన్న,
వాస్తవానికి వారు క్యాన్సర్ పేషెంట్.
ఓకే అన్న, వస్తున్నా.
వారు ట్రీట్మెంట్ కూడా అమెరికాకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకున్న సందర్భంలో కావాలని వారు రప్పించి ఇక్కడ మరి అనేక రకమైన ఎంక్వైరీస్ అని ఇబ్బందిగా గురి చేయడం జరుగుతుంది.
హన్మకొండ కలెక్టర్. అవునా?
నిజానికి మరి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎలాంటి ప్రూఫ్లు కానీ చూ చూపెట్టిన సందర్భాలు లేవు. ఫోన్ ట్యాపింగ్ అనేది రాజ్యాంగంలో గవర్నమెంట్ మన రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి ఒక హక్కు అది. ఇది ఈరోజు కొత్తగా జరిగింది కాదు. ప్రతి గవర్నమెంట్లో ప్రతిసారి ఈ వాళ్ళ అవసరార్థాలు ఇది ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. మరి ప్రభాకర్ రావు గారి కన్నా ముందు చాలామంది వ్యక్తులు ఆఫీసర్లుగా పనిచేసి వాళ్ళందరూ కూడా మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినటువంటి వ్యక్తులే వారు. అలాంటిది కేవలం ఒక ప్రభాకర్ రావు గారిని మాత్రమే ఈరోజు ఇబ్బందులకు గురి చేయడము, ప్రభాకర్ రావు గారు వెలమ కులంలో పుట్టినందుకే వారు వారిపై అనేక రకాల ఎంక్వైరీస్ వేయడము మేము దీన్ని ఖండిస్తున్నాం. వెలమ కులస్తులను ప్రతిసారి ఇలాంటి విషయాల్లోకి లాగడము, బదనాం చేయడం జరుగుతుంది. వాస్తవానికి మరి వెలమలుగా పుట్టిన వాళ్ళు ఉద్యోగాలు చేయకూడదా? ఉద్యోగాలు చేస్తే ఇలాంటి ఆరోపణలు ఎందుకు చేయాలి? పదవిలో ఉన్నప్పుడు లేనటువంటి ఆరోపణలు విరమ పదవి విరమణ తర్వాత ఆరోపణలు చేయాల్సిన అవసరం ఎక్కడ ఉంది? ఇలా మరి చెప్పుకుంటూ పోతుంటే మరి ఇతర రాజకీయ నాయకులు కానీ కొన్ని సంఘాల వారు కానీ మా వెలమలను అనవసరంగా బదనాం చేస్తున్నారు, అనవసరంగా కామెంట్ చేయడం జరుగుతుంది. ఇక ముందు అలాంటి చేయకూడదని, చేస్తే మేము వెలమ సంఘం తరఫున కంపల్సరీ చట్టరీత్యా చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా కూడా నేను హెచ్చరిస్తూ, మరి ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి ప్రభాకర్ రావు గారికి మన ఇచ్చినటువంటి అవార్డ్స్ మీ ముందు నేను నిరు చూపించదలుచుకున్నా. మీరు మన తాటిపర్తి ప్రభాకర్ రావు గారు వారికి మూడు రాష్ట్ర రాష్ట్రం తరఫున మూడు మెడల్స్ రావడము, అదేవిధంగా రాష్ట్రపతుల ముగ్గురు మూడు సార్లు రాష్ట్రపతి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే వారికి ఇచ్చినటువంటి సర్టిఫికెట్స్ కూడా ఇది ప్రణబ్ ముఖర్జీ గారు వారు రాష్ట్రపతిలో పదవిలో ఉన్నప్పుడు రెండుసార్లు వారు ప్రశంసాపూర్వకంగా వారికి మెడల్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే స్టేట్ గవర్నమెంట్ కూడా మెడల్స్ రావడం జరిగింది. ప్రస్తుత
నా పేరు Boinapalli Paparao, O C JAC Warangal convener. ఈరోజు మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని రాజకీయ క్రీడారంగంగా చేశారు రాజకీయ నాయకులు. అదే భాగంలో ఒక పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత గత ప్రభుత్వాల పనిచేసిన వాళ్ళను ఎంక్వైరీలు చేసి, వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ వీళ్ళు వస్తే వీళ్ళని ఎంక్వైరీ చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని భావిస్తున్నాం. దానికి నేను నా రాజకీయ అనుభవంలో రెండు వేల ఐదులోనే ఒక పద్యం రాశాను. ఏమనంటే, జెండాలొద్దు, గుండాలొద్దు, వ్యాపారులు అసలే వద్దు, స్వచ్ఛంద సంస్థలు నాయకులను వృద్ధి చేస్తే ముద్దు. ఎన్నికల సంఘం హద్దులు గీసి, న్యాయస్థానం ఆర్డర్ వేసి, పోలీసులు రక్షణ కల్పించి, మీడియా సంస్థలు నిజమైన వార్తలు రాస్తే యథా ప్రజా తదా పాలన సాగున్, సమాజానికి జవాబు దొరుకునని నేను రెండు వేల ఐదులోనే ఈ పద్యం ప్రజా సంఘాలలో చదివి వినిపించాను. ఇప్పుడు రోజు చూస్తున్న వార్తలు చూస్తే అది ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. ప్రజలలో చైతన్యం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. ఈ మధ్య వచ్చిన కొత్త ప్రభుత్వం.